Welcome to OK T V Entertainment. This is Kavya. Today film updates ఇప్పుడు చూద్దాం. కల్కి సినిమాలో మొత్తం ఎంతమంది డైరెక్టర్లు కనిపించారో తెలుసా? కల్కి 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 ఇప్పుడు ఎక్కడ విన్నా ఇదే పేరు వినిపిస్తుంది. ప్రభాస్ హీరోగా నటించిన సినిమా ఈ గురువారం నాడు ప్రేక్షకుల ముందుకు వచ్చింది. సినిమాలో అనేక మంది నటీనటులు గెస్ట్ రోల్స్ చేశారని ప్రచారం జరుగుతూ రావడంతో సినిమా ఎలా ఉండబోతుందా అని అందరిలోనూ ఆసక్తి ఏర్పడింది. అయితే ఆసక్తికర విషయం ఏమిటంటే ఈ సినిమాలో చాలా మంది నటీనటులతో పాటు దర్శకులు కూడా అతిథి పాత్రల్లో కనిపించారు. ఆ దర్శకులు ఎవరు అనే విషయం మీద ఒక్కసారి లుక్ వేద్దాం. ఈ సినిమాలో రాజమౌళి ఒక చిన్న పాత్రలో కనిపించాడు. భైరవ పాత్రలో కనిపించే ప్రభాస్ తో పోటీ పడే సాటి బౌంటీ హంటర్ గా రాజమౌళి కనిపించాడు. వీరిద్దరి మధ్య కొన్ని సంభాషణలు కూడా పెట్టడం గమనార్హం. ఇక మరో దర్శకుడు రామ్ గోపాల్ వర్మ చింటూ అనే ఒక చిన్నపాటి హోటల్ నడిపే వ్యక్తి పాత్రలో కనిపించాడు. ఇక వారు మాత్రమే కాకుండా జాతిరత్నాలు డైరెక్టర్ కేవి అనుదీప్ కూడా ఒక చిన్న షాట్ లో మెరిశాడు. అలాగే మరో దర్శకుడు కామ్ నటుడు శ్రీనివాస్ అవసరాలు కూడా ఈ సినిమాలో కనిపించడం గమనార్హం. ఇక మరో ఆసక్తికర విషయం ఏమిటంటే ఈ సినిమాలో విలన్ పాత్రలో నటించిన కమల్ హాసన్ కూడా పలు సినిమాలను డైరెక్ట్ చేసిన సంగతి తెలిసిందే. కాబట్టి ఆయన్ని కూడా ఈ సినిమాలో నటించిన డైరెక్టర్ జాబితాలో వేయొచ్చు. ఇక మొత్తంగా ఈ సినిమాలో మొత్తం ఐదుగురు దర్శకులు కనిపించారన్నమాట.